మీ బావ గతాన్ని మర్చిపోయారు, అక్కడ యామిని అని ఎవరో ఉన్నారు, తను మీ భర్త నీ మీ బావ గతాన్ని పూర్తిగా మార్చేసి ఇంకా తనకంటూ గతం లేదని, తన తల్లిదండ్రులు చనిపోయారని, తను ఎక్కడెక్కడో చదివాడని ఎవరెవరినో చూపించి ఒక కొత్తగా ఒక కొత్త ప్లాన్ని క్రియేట్ చేసి మీ బావను పూర్తిగా మాయ చేసి మభ్య పెట్టాలని చూస్తుంది అని చెప్పనేసరికి, అదేంటక్క నువ్వు ఎదురుపడాల్సింది కదా అనగానే నేను ఎదురుపడితే మీ బావకి గతం గుర్తులేంది నేను నిన్ను ఎలా గుర్తుపడతారప్పు, నన్ను ఎలా గుర్తుపట్టగలరు అని చెప్పాను. కానీ అదేంటక్క అలా వదిలేస్తే ఇప్పుడు పరిస్థితి ఏంటి అని చెప్పాను. కానీ అదే ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని చెప్పాను. కానీ అదే అక్క ఆలోచించు, ఏదో ఒకటి ప్లాన్ చేయి, బావ ఆల్రెడీ నిన్ను చూశాడు, నిన్ను హాస్పిటల్లో జాయిన్ చేశాడు అని అంటున్నావు, ఖచ్చితంగా నువ్వు తన దగ్గరికి వెళ్తే నిన్ను గుర్తుపట్టి నీతో మాట్లాడతాడు, నువ్వేమీ కొత్త మనిషివి కాదు కదా, ఆ రకంగా అయితే thanks చెప్పడానికి బావ దగ్గరికి వెళ్ళొచ్చు కదా, అప్పుడు బావ పరిస్థితి ఏంటో నీకు అర్థమవుతుంది, బావను డైరెక్ట్గా మాట్లాడితే మనం నెక్స్ట్ ఏం చేయాలనేది అర్థం చేసుకోవచ్చు అని చెప్పనేసి అని ఇంకిద్దరు అనుకునేసరికి సరే అప్పు ఇప్పుడే బయలుదేరి మీ బావ దగ్గరికి వెళ్తాను అని చెప్పి కావ్య కాస్త బయలుదేరి యామిని వాళ్ళ ఇంటికి వస్తుంది. బల్ల కొట్టడంతో రాజు హాల్లోనే కూర్చుని టీవీ చూస్తూ ఉంటాడు. వెళ్ళి తలుపు తీసేసరికి ఎదురుగా కావ్య కనబడడంతో కావ్య అయితే అనుమానంగా చూస్తుంది కానీ రాజు మాత్రం కావ్యం చూడటంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. హ్యాపీగా ఫీల్ అయ్యి, మీరా బాగున్నారా, మీ ఆరోగ్యం ఎలా ఉంది, ఆ రోజు మిమ్మల్ని అలా వదిలేసి వెళ్ళిపోయినందుకు సారీ, సడన్గా ఫోన్ రావడంతో మిమ్మల్ని అలా వదిలేసి బిల్లు కట్టేసి వచ్చేసాను, ఇప్పుడంతా బాగానే ఉంది కదా అని చెప్పాను. కానీ నన్ను ఇక్కడే నిలబెట్టి మాట్లాడేస్తారా అని చెప్పనేసరికి సారీ సారీ లోపలికి రండి అని చెప్పి ఇంకా లోపలికి తీసుకువెళ్ళి ఇద్దరు కూర్చుని మాట్లాడుతూ ఉంటారు. అదేంటి బావ ఏం చేస్తున్నాడు అనుకుంటూ కిందకు వచ్చేసరికి ఒక్కసారిగా కావ్యం చూసి షాక్ అయిపోతుంది యామిని. ఇదేంటి కావ్య ఎక్కడికి వచ్చింది అంటే బావ ఇక్కడే ఉన్నాడన్న విషయం కావ్యకు తెలిసిపోయిందా? ఇప్పుడు కావ్య మా బావతో ఏం మాట్లాడేస్తుంది? రాజ్కి గతాన్ని గుర్తు చేసే ప్రయత్నం చెయ్యాలనుకుంటుందా? అసలు ఎవరికీ తెలియకూడదనుకున్నాను, కానీ కావ్య బావను చూసేసింది, ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది యామిని. అయితే టెన్షన్ పడుతూ ఉండగా ఏంటి యామిని రా కూర్చో, తనని నేను మొన్న కళ్ళు తిరిగి పడిపోతే హాస్పిటల్లో జాయిన్ చేశాను ఒక అమ్మాయిని అని చెప్పాను కదా, తను ఈ అమ్మాయే అని చెప్పనేసరికి ఆహో ఆ రోజు బావ జాయిన్ చేసింది, రాజు జాయిన్ చేసింది కావ్యనా, తన భార్యనే తను జాయిన్ చేసి ఎవరో గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నాడా, మరి ఇప్పుడు కావ్య ఎందుకు వచ్చింది అనుకుంటూనే ఉండ ఉండగానే మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది అనగానే కదా నేను ఎక్కడో చూసినట్టే అనుకుంటున్నాను, నా గతానికి ఈవిడికి ఏదో సంబంధం ఉండే ఉంటుంది అని చెప్పనేసరికి కావ్య ఏం మాట్లాడదు. ఒక్కసారి మీరు మా ఇంటికి రాగలరా అని చెప్పాను కానీ నేను మీ ఇంటికి రావడం అనగానే అవునండి, మీరు నన్ను అలా రోడ్డు మీద పడిపోతే కాపాడారు కదా, సో మా వాళ్ళు మీకు thanks చెప్పాలనుకుంటున్నారు, మీరు ఇబ్బంది అనుకోకపోతే మా ఇంటికి రాగలరా అని చెప్పాను కానీ హో షూర్, ఇప్పుడు అలాంటివన్నీ ఎందుకు, కానీ మీరు రమ్మని ఇంతలా ఇంటికి వచ్చి మరీ పిలుస్తున్నారు కాబట్టి వస్తాను అని చెప్పి ఇంకా రాజ్ కాస్త వెళ్తాను అంటాడు. నేను వస్తాను అనగానే నువ్వెందుకు, నేను ఒక్కదరినే వెళ్తా, ఎందుకంటే దారిలో కావ్యతో మాట్లాడదామన్న ఉద్దేశంతోనే ఇంకా అలా అనేసరికి నేను వస్తాను బావా అని చెప్పనేసరికి ఇంకా మరీ ఫోర్స్ చేయడంతో ఏం చేయాలో అర్థం కాక సరే అని చెప్పి ముగ్గురు బయలుదేరి వెళ్తారు. ముగ్గురు బయలుదేరి వెళ్ళేసరికి రాజ్కి ఇంటి దరిదాపులు, ఇంటి అడ్రస్, వాతావరణం అంతా చూస్తే అక్కడ వాళ్ళ ఇల్లు చూసినా ఏ ఫీలింగ్ కలగని రాజు ఈ చుట్టుపక్కల ఇదంతా చూసేసరికి ఇదంతా నేను ఎప్పుడో చూసినట్టు ఎప్పుడో తిరిగినట్టు అనిపిస్తుంది అనుకుంటూ ఉండగానే మా ఇల్లు ఎక్కడుందో గెస్ చేయగలరా అని చెప్పనేసరికి మొత్తం చూస్తాడు. చూసేసరికి అది మీ ఇల్లు కదా అని చెప్పాను కానీ అవును కరెక్టే అదే మా ఇల్లు అని చెప్పి అక్కడికి పోని యాదగిరి అని చెప్పాను కానీ అక్కడికి తీసుకువెళ్తాడు. యాదగిరియా, ఈ అబ్బాయి పేరు కూడా నేను ఎక్కడో విన్నట్టుగానే అనిపిస్తుంది అని కావ్య ఏం చెప్పినా కానీ యామిని ఏం చెప్పినా ఇదంతా కొత్తగా ఉంది అన్న రాజు కావ్య ఏం చెప్పినా కానీ ఇది ఎక్కడో తెలిసినట్టుంది, పరిచయం ఉన్నట్టుంది అన్నట్టుగా మాట్లాడతాడు. సరే రండి అని లోపలికి తీసుకువెళ్ళడంతో ఒక్కసారిగా అందరూ చూసి అలా షాక్ అయిపోతారు. ఏంటి నిజంగా ఇంటికి తీసుకొచ్చేసింది, ఇప్పుడు వీళ్ళంతా చూసేస్తారు కదా అనుకుంటూ టెన్షన్ పడుతుంది యామిని. అయినా గతం గుర్తు రాలేదు కదా అన్న ఉద్దేశంతోటే ఉంటుంది యామిని. ఇంక ఇంటికి రావడంతో నాన్న రాజ్ నాన్న రాజు అందరూ పట్టేసుకుంటారు. నా పేరు రాజ్ కాదండి రాము, మీ కోడల్ని కాపాడింది నేనే అని చెప్పాను కానీ ఏంటి రాజ్ అలా మాట్లాడుతున్నావు, నేను మీ అమ్మని రా అని చెప్పాను కానీ నా తల్లి తండ్రి నా చిన్నప్పుడే చనిపోయారండి అనగాని ఏంటి కావ్య ఎలా మాట్లాడుతున్నాడు ఏంటి అని చెప్పనేసరికి ఆయనకి యాక్సిడెంట్ జరిగింది కదా అత్తయ్య, గతాన్ని మర్చిపోయారు అని చెప్పాను కానీ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా రాజు వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు, చుట్టూ చూస్తూ ఉంటాడు. చుట్టూ చూసి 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 ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతాడు. నాన్న రాజ్ నాన్న రాజ్ అంటూ అందరూ కూడా పట్టుకునేసరికి ఇంకా రాజుని కాస్త సోఫాలో పడుకోబెడతాడు సుభాషు కళ్యాణు. అయితే మొహం మీద నీళ్లు చల్లడంతో స్పృహలోకి వస్తాడు. స్పృహలోకి రావడంతో బావా అని చెప్పాను కానీ భావన ఎవరు బావా, నేను నీకు భావనవుతానా అని చెప్పి ఇంకా యామిని అనేసరికి ఒక్కసారిగా యామిని షాక్ అవుతుంది. ఇదేంటిది ఎలా మాట్లాడుతున్నాడు అని చెప్పానుగా అనగానే యావండి అని చెప్పాను కానీ కళావతి అని చెప్పనేసరికి ఒక్కసారిగా కావ్యకు స్ట్రైక్ అయిపోతుంది రాజ్కి గతం గుర్తొచ్చేసిందని. ఎందుకంటే కావ్యాని పేరు చెప్తాడు తప్ప చెప్తుంది తప్ప కళావతి అన్న పేరు చెప్పదు. ఎందుకంటే రాజ్కి గతం గుర్తొచ్చిన తర్వాత మాత్రమే కళావతి అన్న పేరు బయటికి రావాలన్న ఉద్దేశంతోనే ఇంకా కళావతి అని పిలిచేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే ఏమండి మీకు గతం గుర్తొచ్చేసిందా అనగానే గుర్తొచ్చేసింది. ఆయన యామిని నువ్వెక్కడున్నావేంటి అని చెప్పాను కానీ ఇన్ని రోజులు మిమ్మల్ని మాయ చేసి తన బావగా ఒక కొత్త ప్రపంచాన్ని క్రియేట్ చేసింది యామినీయే కదండి అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు కళావతి, యామిని కొత్త ప్రపంచాన్ని క్రియేట్ చేయడం ఏంటి అంటే నేను ఎన్ని రోజులు యామిని దగ్గరే ఉండిపోయానా ఏంటి అని చెప్పాను కానీ అవునండి. ఎంత మోసం చేసావే, నా కుటుంబానికి నన్ను నన్ను దూరం చేస్తావా, నా కుటుంబం అంతా నేను లేనని నేను చనిపోయానని అందరూ బాధపడుతూ ఉండుంటారు. మా అమ్మ ఎంతగా వేదన చెందుంటుందో, వీళ్ళందరినీ ఎంత మోసం చేసి నన్ను నీ ఇంటి దగ్గర ఉంచుకుందామనుకున్నావా? నాకు గతం గుర్తొస్తే మాత్రం నిన్ను క్షమించి నీతో కలిసి ఉంటానని ఎలా అనుకున్నావు? ఎలా నిన్ను క్షమిస్తాననుకున్నావు? నీలాంటి ఆడదాన్ని ఎప్పటికీ నేను క్షమించనని నీకు ఆల్రెడీ చెప్పాను. నువ్వంటే నాకు ఇష్టం లేదు, ఎప్పటికీ నిన్ను నేను క్షమించి నీతో కలిసి ఉండలేను, నిన్ను నా లైఫ్ పార్ట్నర్గా ఊహించుకోలేను అని అప్పుడే నీకు క్లియర్గా చెప్పాను. అయినా నీకు సిగ్గు లేకుండా నా వెంట పడ్డావు. నిన్ను వదిలించుకుని నేను హైదరాబాదు పారిపోయి వచ్చాను. అయినా కానీ నన్ను వదిలిపెట్టవా? నా భార్యతో నన్ను సంతోషంగా ఉండనివ్వవా? అప్పు తన మీద నేను కంప్లైంట్ ఇస్తున్నాను. తను ఎన్ని రోజులు నన్ను కిడ్నాప్ చేసి బాధ పెట్టిందని, నన్ను ఎంతగానో వేధించిందని కంప్లైంట్ ఇస్తున్నాను. తనని వెంటనే అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టు. అలాగే నా ఫ్రెండ్ మీద కూడా యాసిడ్ దాడి చేసింది. అప్పుడు శిక్ష అనుభవించిందో లేదో నాకు తెలియదు కానీ ఇప్పుడు మాత్రం తను శిక్ష అనుభవించి తీరాలి అని చెప్పి గట్టిగానే చెప్తాడు రాజు. ఏంటత్తా, ఏంటి అలా ఆశ్చర్యపోయి చూస్తున్నావు? అంటే నేను బ్రతికొస్తే నీ కొడుకు యువరాజు కావడం జరగదు అని ఆశ్చర్యపోయి చూస్తున్నావా? నాకు తెలుసత్తా, ఎవరైనా ఈ కుటుంబంలో బాధపడతారేమో కానీ నేను దూరమైనందుకు నువ్వు మాత్రం సంతోషపడతావని నాకు బాగా తెలుసు. ఎందుకంటే ఎదుటి వాళ్ళు ఎప్పుడూ నాశనం అయిపోవాలని కోరుకునేదే నువ్వు కదా. నువ్వు ఎలాంటి దానివో నాకు బాగా తెలుసత్తా అని చెప్పనేసరికి అది కాదు రాజ్యం చెప్పాను కానీ ఇంకా చాలత్తా, నేను బ్రతికే ఉన్నాను. నా కళావతి నమ్మకం ఎప్పుడూ ఒమ్ము కాదు. తను ఎప్పుడూ నిజాలే చెప్తుంది, జరిగేదే చెప్తుంది, జరగబోయేదే చెప్తుంది. తను తను మాట ఇచ్చింది అంటే, మాట చెప్పింది అంటే అది ఖచ్చితంగా నిజమయ్యే ఉంటుంది అంటూ ఇంకా రాజు చెప్పేసరికి ఒక్కసారిగా ఇంకా ఇటు యామిని అటు రుద్రాణి ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇంకా ఏంటి చూస్తున్నావు, అప్పు అరెస్ట్ చేసి తీసుకువెళ్ళప్పు అని చెప్పనేసరికి వద్దులే వదిలేండి, ఇన్ని రోజులు మిమ్మల్ని చూసింది కదా అనగాని ఈ మంచితనం వల్లే కళావతి అందరూ నిన్ను వెర్రిదాన్ని చేసి ఆడుకుంటున్నారు. ఆ రోజు మా అత్తని ఇంట్లోంచి బయటికి పంపించేయాలన్నప్పుడు నువ్వే అడ్డుకున్నావు. ఇప్పుడు యామినిని అడ్డు తొలగించుకుందామంటే నువ్వే అడ్డుకుంటావు. తర్వాత మళ్ళీ ఎన్ని ప్రమాదాలు వస్తాయో ఏంటో అంటూ మాట్లాడుతూ ఉంటాడు రాజ్ అయితే. మొత్తానికైతే రాజు తిరిగి రావడంతో అందరూ సంతోషపడతారు. రుద్రాని యామిని మాత్రం షాక్ అయిపోతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్.